హాయ్ ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothers. బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. గేట్లు ఎత్తేసారు కదా అని ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంతెంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నాకు గేట్లు ఎత్తేసారు కదా ఫ్రెండ్స్, రెండో భాగంగా పెడదామని మళ్ళీ ఎత్తుకుతూనే ఆ వీడియో తీసిన తర్వాత ఎతికాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉండాలి దొరికాయి నాకు, చూసారు కదా. అది చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. ఇసుకలో ఎతికి ఎతికి ఎండలో ఇంకా ఎండబోతుందని వీడియో తీస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి చూడండి ఇసుకలో ఎంత మెరుస్తున్నాయో. గేట్లు ఎత్తేసారు కదా ఫ్రెండ్స్. అవును, ఒక్క పక్క ఆ వీడియో తీశాను, ఒక పక్క వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది రాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి నాకు. చూడండి అదే చూడండి ఫ్రెండ్స్, పాపం చాలామంది మా దగ్గర కూడా ఉన్నాయమ్మా రాళ్ళు అంటున్నారు, కానీ నాకు మంచి ఎవరైనా తీసుకునే వాళ్ళు దొరుకుతారేమోనని నేను తిరుగుతున్నాను ఫ్రెండ్స్. అది చూడండి చూడండి, నేను తిరుగుతూ అడుగుతున్నాను. ఇక్కడ వజ్రాలు అయితేనే చెప్తున్నారు, లేకుంటే లేదు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎంత తిరిగినా ఆ దేవుడు కూడా చూడండి, ఆ దేవుడు కూడా దయ రావడం లేదు మా మీద. చిన్న ఒక్కటైనా కనపడుతుందేమో అని నేను ఎప్పుడు తిరుగుతానే ఉన్నాను ఫ్రెండ్స్, కానీ దొరకడం లేదు. చూడండి లొకేషన్, లొకేషన్ పాత లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. పాత లొకేషన్ అయితే నేను చెప్పడం లేదు ఫ్రెండ్స్, కొత్త లొకేషన్ అయితే మీ అందరు చెప్తున్నాను. కానీ కొత్త వాళ్ళు పాపం చూసే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసమైనా లొకేషన్ పెడతాను. కామెంట్ బాక్స్లో గ్యారంటీగా పెడుతున్నాను కదా ఫ్రెండ్స్ నేను. చూడండి ఇవన్నీ మొన్న డ్యాములు ఎత్తేసారు ఫ్రెండ్స్, పలసంగా నీళ్ళు ఎత్తేసరికి ఇంకా పై పై ఇసుకంతా పోయి ఇంకా రాళ్ళన్నీ బయటపడ్డాయి. చూడండి చూసారు కదా, చూడండి ఇలాంటి రాళ్ళన్నీ నాకు ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. ఏరుకుంటూ వస్తూనే ఉన్నాను. చూడండి ఎంతసేపు ఏరినా కానీ చూడండి ఫ్రెండ్స్, చూడండి అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే తీసుకున్నాను, ఈడే తీస్తున్నాను. చూడండి ఎలా ఉండే రాళ్ళు, మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. వజ్రం అని జొన్నగిరి అటు పోవాలని నాకు ఉంది ఫ్రెండ్స్, కానీ మా ఆయనకు బాగలేక ఆయనకి అంత దూరం నేను వెళ్ళలేకపోతున్నాను. అదే జొన్నగిరికి అయితే పోవాలని ఉన్నాను. మా పండుగ అయిపోతే పోదాం అనుకుంటున్నాను. మా పిల్లడు కూడా వస్తాడు, తీసుకుని పోదాం అనుకుంటున్నా. అక్కడ మళ్ళా పొలాల్లో అరుస్తారేమోనని ఒక భయం. నాకు అరిస్తే ఎవరైనా ఏమైనా అంటారని చాలా భయం ఫ్రెండ్స్, నేను పోను. అందుకే చూడండి చూడండి రోజ్ కలర్ రాయి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. జొన్నగిరి పోయి చూసి రావాలని నేను మీకు నాకు ఉంది ఫ్రెండ్స్. ఏం చేయాలో, నాకు తీసుకుని పోయి మనుషులు లేరు. మా ఆయనకు బాగలేదు కాబట్టి నేను పోలేను. అదే వస్తున్నది. రేపు నెలలో పిల్లోడన్నా వస్తే తీసుకొని పోదామని చూస్తున్నాను. పాపం ఎంతోమంది సర్ప్రైజర్లు పోయి రండి అని కోరుకుంటున్నారు, వాళ్ళ కోసమైనా పోయి రావాలా. అది కాక దూరం ఫ్రెండ్స్, ఒక్కసారి పోయి రావాలంటే ఐదు వేలు ఆరు వేలు అయిపోతాయి. అంత డబ్బు నా దగ్గర లేదు. నాకు ఇంతవరకు యూట్యూబ్ సక్సెస్ కాలేదు, మనీ రాలేదు. వ్యూస్ అన్నీ వస్తాయి, మీరే చూస్తున్నారు కదా. ఏం ఫ్రెండ్స్, కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే ఏం పోయింది? ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు ఏం ఫ్రెండ్స్, ఒక్కసారి సరదాగా చూస్తున్నాను చూడండి. మీకు చెప్పిన మాట ప్రకారం కొత్త కొత్త లొకేషన్లు అన్నీ చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. నేను మీకు చూపించకుండా ఉన్నానా? చూడండి, నాకు మంచి మంచి రాళ్ళు దొరికితే తక్షణమే అప్పుడప్పుడే మీకు వీడియో తెచ్చి పెడుతున్నాను. ఈ అడవిలో ఇవి దొరుకుతున్నాయి, ఈ అడవిలో ఇవి దొరుకుతున్నాయని. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది రాయి ఇది. ఇది చూడండి, మీకు అందరికీ నేను దా ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి.
చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు మీకు ఒక్కొక్కటిగా చూపించేస్తాను. రాళ్ళు నాకు దొరికింది చూసేయండి ఒకసారి. చూడండి, ఇది అది ఇలాంటి మెరుస్తున్న రాళ్ళు చాలా బాగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి అంత బాగున్నాయి రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, మీరే చూసి చెప్పండి ఎట్టున్నాయి రాళ్ళు. ఇది చూడండి, ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరుస్తూ ఎంత బాగున్నాయి రాళ్ళు. మెరుపు తగ్గకుండా ఇక్కడ రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది ఎండ చూడండి ఫ్రెండ్స్, నడి ఎంత ఉందో నడి మధ్య ఏట్లో కూర్చొని చూడండి. గేట్లు ఎత్తారు కదా, ఇంకా పొయ్యిలు పొయ్యిలుగా చూసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. ఒకే రోజు తిరగలేము ఏట్లో, కొద్ది కొద్దిగా తిరుగుకుంటూ పోవాలి. చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు అందరికీ చూడండి, నేనంటూ ఒక రోజు నాకు ఒక రోజు దొరుకుతాయి ఫ్రెండ్స్, మీకు అందరికీ చూపిస్తాను. చూడండి, అంతవరకు కొంచెం సాయం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబే కదా నేను కోరుకుంటున్నది. మీకు సరదాగా చూస్తున్నాను, చూసేయండి ఒక్కసారి లొకేషన్ చూసేయండి. ఇంత చూడండి friends, like share subscribe friends.